26వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 43వ అధ్యాయము 2వ వచనము. నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడైయుందును. సహోదరి సహోదరులారా, ప్రతి పరిస్థితిలోనూ మనకు తోడుగా ఉండే గొప్ప దేవుడు మన ప్రభువు. ప్రభు అంటూ ఉన్నాడు, నీవు జలములలో దాటుతూ ఉన్నప్పుడు నేను నీకు తోడై ఉంటాను అని. ఇక్కడ జలము అంటే నీరు. కష్టాలకు, సమస్యలకు, శ్రమలకు గుర్తుగా ఉంది. మనం నీళ్ల గుండా వెళుతూ ఉన్నప్పుడు నీళ్లు మనల్ని ముంచివేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. మన సమస్యలు కూడా అంతే కదా. ఒక్కోసారి అన్ని శ్రమలు ఒకేసారి వచ్చి మనం ఏం చేయాలో తెలియని పరిస్థితులు ఉంటాయి. వాటి గురించి ఆలోచిస్తూ బాధపడుతూ లోపల కృంగిపోతూ ఉంటాము. కానీ అటువంటి పరిస్థితులలో కూడా ప్రభు మనకు తోడుగా ఉంటాను అని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ప్రభువుని రక్షకునిగా అంగీకరించిన వారముగా సమస్యలు కలుగవు అని చెప్పలేము, కానీ ప్రతి పరిస్థితిలోనూ ప్రభు యొక్క సన్నిధి మనకు తోడుగా ఉంటుంది. నిన్నెన్నడూ విడువను ఎడబాయను అని ప్రభు వాగ్దానం చేశాడు కదా. మీకు అనిపిస్తూ ఉండొచ్చు, ఈ కష్టాలలో శ్రమలలో నేను మునిగిపోతూ ఉన్నాను, నాకు సహాయం చేసేవారు ఎవరూ లేరే అని. ప్రభు మీకు తోడుగా ఉన్నాడు అనే విషయాన్ని మీరు గ్రహించాలి. ప్రభు సన్నిధిలో విశ్వాసంతో సహాయం కోసము ప్రార్థించండి. ప్రభువే ఆశ్చర్యరీతిగా మీకు సహాయం చేస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగునుగాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. ఎటువంటి శ్రమలు ఇబ్బందులు కలిగినా వాటి గురించి బాధపడుతూ లోపల కృంగిపోయే వారముగా కాకుండా మీరు మాకు తోడుగా ఉన్నారు అనే ధైర్యాన్ని మాలో కలిగించండి ప్రభువా. సదాకాలము నేను మీతో కూడా ఉంటాను అని వాగ్దానం చేసిన ప్రభువా, ప్రతి సమస్యలోనూ ఇబ్బందులోనూ మీరే మాకు తోడుగా ఉండండి తండ్రి. ఆశ్చర్యరీతిగా మీరే మా సమస్యల నుండి మాకు విడుదలను అనుగ్రహించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.